నమస్తే and welcome to Hit T V. Mega కోడలు ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆమె అందరికీ సుపరిచితురాలే. ఆమె ఒక స్టార్ హీరోయిన్ కు ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ ను సంపాదించుకుంది. ఈమె ప్రతి ఒక్క విషయాన్ని సోషల్ మీడియాలో పంచుకుంటూ యాక్టివ్ గా ఉంటుంది. మెగా కోడలిగా, Ram Charan భార్యగా మాత్రమే కాదు, బిజినెస్ ఉమెన్ గా కూడా మంచి పేరును సంపాదించుకుంది. అపోలో హాస్పిటల్స్ వ్యవహారాలే కాకుండా ఇతర వ్యాపారాలను చూసుకుంటూ కెరియర్ పరంగా ఫుల్ బిజీగా ఉంటూ సంపాదిస్తోంది. బిజినెస్ మాత్రమే కాదు, సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటుంది మెగా కోడలు. మామయ్య చిరంజీవి లాగా సేవా కార్యక్రమాలు చేస్తూ మామకు తగ్గ కోడలు అనిపించుకుంది Ram Charan భార్య ఉపాసన. అయితే చాలా సందర్భాల్లో ఉపాసన ట్రెండ్ అవుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఈమెకు సంబంధించిన మరో వార్త ట్రెండ్ అవుతోంది. మెగా కోడలు ఉపాసన తన కుటుంబానికి సంబంధించిన ఎలాంటి అకేషన్ అయినా అన్ని పనులు దగ్గరుండి మరీ చూసుకుంటుంది. తాజాగా తన అత్త పేరు మీద అత్తమ్మ కిచెన్ అంటూ ఓ బిజినెస్ ను ప్రారంభించింది. ఇలా అన్ని పనుల్లో బిజీగా ఉంటూ మెగా ఫ్యామిలీలో మంచి కోడలిగా కూడా పేరు సంపాదించుకుంది. ఇలా ఉంటేనే ఈమె పేరు మీద ఉన్న ఆస్తులకు సంబంధించి ఓ వార్త ప్రస్తుతం వైరల్ గా మారింది. ఉపాసన ఆస్తుల వివరాలను తాజాగా ఓ నివేదిక తెలిపింది. ఉపాసనకు భారీ స్థాయిలో ఆస్తులు ఉన్నాయని టాక్. కేవలం ఉపాసన పేరు మీదనే ఒక వెయ్యి నూట ముప్పై కోట్ల ఆస్తులు ఉన్నాయని తెలుస్తోంది. అయితే ఈమె పేరు మీదనే ఇన్ని ఆస్తులు ఉంటే చిరు ఫ్యామిలీకి ఎంత ఆస్తులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు ఉపాసన సంపాదన కూడా అర్థం చేసుకోవచ్చు అంటూ కామెంట్లు వస్తున్నాయి. కానీ ఈ మెగా కోడలు మాత్రం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.